రాష్ట్ర సరిహద్దుల్లో ప్రమాదం, 29 మంది కన్నుమూత అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మరో 2 రోజుల్లో లోక్సభ ఎన్నికలు మొదలవుతుండగా ఛత్తీస్గఢ్లో మంగళవారం భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. కాంకర్ జిల్లాలోని హపాటోల అడవిలో భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో ఏకంగా 29 మంది నక్సలైట్లు మృతి చెందారు. ఇంత భారీ మొత్తంలో నక్సలైట్లను మట్టుపెట్టడం ఇటీవల కాలంలో ఇదే తొలిసారి. ఎన్కౌంటర్ జరిగిన విషయాన్ని Bastar of range inspector general of police IGP Surender Raj వెల్లడించారు. చట్టవిరుద్ధమైన సిపిఐ మావోయిస్ట్ పార్టీకి చెందిన సీనియర్ క్యాడర్ శంకర్, లలిత, రాజు తదితరులు ఉన్నారని పక్కా సమాచారం ఆధారంగా ఆపరేషన్ ప్రారంభించినట్టు ఆయన తెలిపారు. చోటేబేతియా పోలీస్ స్టేషన్ పరిధిలోని బినగుండ కొరోనల్ గ్రామాల మధ్యనున్న హపాటోలా అటవీ ప్రాంతంలో మంగళవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఎదురుకాల్పులు ప్రారంభమైనట్టు వెల్లడించారు. సరిహద్దు భద్రతా బలాలు, బీఎస్ఎఫ్, రాష్ట్ర పోలీసులకు చెందిన డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్ డిఆర్జీ సిబ్బంది సంయుక్త చేపట్టిన ఆపరేషన్లో 29 మంది నక్సలైట్లు హతమయ్యారని తెలిపారు. ముగ్గురు భద్రతా సిబ్బందికి గాయాలయ్యాయని తెలిపారు. మృతుల్లో ప్రముఖ నక్సల్ కమాండర్ శంకర్రావు ఉన్నారని, ఆయనపై 25 లక్షల రివార్డు ఉందని ఎస్పీ ఇందిరా కళ్యాణ్ ధృవీకరించారు. ఘటనా స్థలంలో 4 AK-47లు, 303 పిస్తోళ్లు, పెద్ద ఎత్తున ఆయుధాలను స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. తాజా ఎన్కౌంటర్ అనంతరం బస్తర్ రిజియాన్లో ఏడాదిలో జరిగిన వేర్వేరు కాల్పుల్లో ఇప్పటి వరకు మరణించిన నక్సలైట్ల సంఖ్య 79కి చేరింది. ఇదే నెల బీజాపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో 13 మంది మావోయిస్టులు హతమయ్యారని తెలిపారు.